చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేపల బిర్యానీ అయితే చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియో అయితే కువైట్ వాళ్ళ స్టైల్లో చేపల బిర్యానీ ఎలా చేయాలో వీడియోలు అయితే చూసేయండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది అన్నమాట. మరి అందరూ సపోర్ట్ అయితే చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, రండి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే చేపల బిర్యానీ అయితే చేస్తున్నానండి. చేప ఒక చేప అయితే తీసుకొని ఇలా అయితే ముక్కలు అయితే కట్ చేశాను. మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇలా ముక్కలు అయితే కట్ చేశాను అనమాట. వీటిలోకైతే నేనైతే ధనియాల పౌడరు, మెంతుల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగని చేపల మసాలా పౌడరు, ఉప్పు, పసుపు, అల్లము, తెల్లగడ్డ పేస్టు, కొద్దిగా చింతపండు, నిమ్మరసం వేసి ఇలా అయితే మసాలా అయితే కలిపి పెట్టానండి. వాటిలోకైతే మళ్ళీ ఉల్లిపాయలు, అలాగనే ఇదైతే స్ఫింజ్ అంటారు, ఇది బొందనీష, కొత్తిమీర, కొద్దిగా అయితే పుదీనా తీసుకున్నానండి. ఇదైతే మసాలా అన్నమాట. ఈ చేపలు అయితే నూనెలో అయితే ఎంపుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే చింతపండు రసం అయితే మళ్ళీ పక్కన పెట్టుకున్నాను. రైస్ అయితే నానబెట్టాను. ఆయిల్ అయితే ఎండు నిమ్మకాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసి వేపుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా అయితే ఎర్రగా వేపుకున్నానండి. ఇప్పుడైతే వేపుకున్న తర్వాత అయితే నేనైతే ఆకులండి, ఈ ఆకులు కూడా వీటిలో వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు అయితే బాగా వేపుకోవాలి. అదైతే స్పింజ్ అండి, ఇదైతే బుందునీస్ ఆకు, బుందునీస్ అంటారు వీటిని. ఇదైతే కొత్తిమీర అండి. ఇదంతా బాగా మగ్గనీయాలి. చేపల కూరకైతే ఈ ఆకులు అయితే ఎక్కువగానే వేసుకోవాలండి. ఇక్కడ ఇదైతే కాసేపు మగ్గనిద్దాం. ఇక్కడైతే చేప అయితే మగ్గిపోతుంది. ఇదైతే మెల్లగా తీసుకోవాలండి, తిప్పుకోవాలి, లేకుంటే చేప అయితే ఇరిగిపోతుంది అనమాట.
ఇలా అయితే మెల్లగా తిప్పుకోవాలి. ఈ ఆకు కూడా ఇక్కడైతే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పౌడరు, మెంతుల పౌడరు, అలాగనే పసుపు, చేపల పౌడర్ అనమాట. కొద్దిగా అన్నీ అయితే కొద్ది కొద్దిగా అయితే వేసానండి. చేపలు కలిపాను కదా, మసాలా అయితే ఎక్కువ తినరు మా సారు. ఇదైతే అల్లము తెల్లగడ్డల పేస్ట్ అండి. చేపల్లో అయితే వేసి కలిపాను. మళ్ళీ వీటిలో అయితే నేనైతే కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో కన్నా లైక్ ఇవ్వండి ప్లీజ్, లైక్ అయితే చేయండి. ఫుల్ వీడియోకి అయితే లైకులు అయితే రావటం లేదన్నమాట, వీచ్ కూడా కావటం లేదు. అందరూ అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేనైతే మైదా పిండి అయితే వేసుకున్నానండి కొద్దిగా చేపకు మసాలా అయితే అద్దుకునే దానికన్నమాట. చేప మసాలా కలిపి పెట్టాను కదా, ఇదైతే ఇలా అయితే వేసుకొని ఇలా నూనెలో అయితే వేంపుకోవాలి. నేను చింతపండు, నిమ్మరసము అన్నీ వేసేసానండి. మసాలాలు అయితే వేసేసి కాసేపు అయితే అట్టే ఉంచేసాను. ఒక గంట సేపు అయితే దీంట్లో పులుపు అన్నీ బాగా పడుతుంది అన్నమాట. చేప అయితే నీసు వాసన రాకుండా బాగుంటుంది. పులుపు అంతా మొత్తం బాగా పడుతుంది కాబట్టి ముక్కకు. ఇదైతే కువైట్ వాళ్ళ స్టైల్లో అండి చేపల బిర్యానీ. కొంచెం పులుపు అయితే చేపలకు తెలుసు కదా, పులుపు అయితే ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే మసాలా అయితే వీటిలో అయితే అన్నీ వేపుకొని నేను మసాలా కొట్టి పెట్టుకుంటానండి. మనకు అప్పుడప్పుడు కుదరదు కాబట్టి ఇలా అయితే వేసుకుంటాను అన్నమాట. చేప అయితే ఇలా ఎర్రకు వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. చేపలను అయితే జాగ్రత్తగా తీసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ ఎర్రగా అయితే వేపుకోకూడదు. ఇది మళ్ళీ మసాలా అయితే కాసేపు అయితే మగ్గనివ్వాలి కదా, ఇలా అనమాట. జాగ్రత్తగా చేప అయితే తీసుకోవాలండి, లేకుంటే ఇరిగిపోతుంది, పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట.
ఇదైతే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఇది చింతపండు రసము, అలాగనే మసాలా చేప కలిపి పెట్టినా కదా ఆ మసాలా అండి. ఇలా అయితే వేసేసుకున్నాము. ఉప్పు అయితే వేసుకుందాము. చేపలకైతే చేపలు అయితే ఇలా అయితే ఎంపేసానండి. ఇలా అయితే ఎంపుకోవాలన్నమాట ఆయిల్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఇలా అయితే ఎంపాను అనమాట. ఇది మసాలా అయితే బాగా ఉడుకుతుందండి. నేనైతే మీకు కారం చూపించలేదు కదా, కొద్దిగా అయితే వేసానండి కారము. వీళ్ళైతే కారం తినరన్నమాట. మరి చేపల్లోకి మరి చింతపండు వేస్తాం కాబట్టి కొద్దిగా కారం వేయకంటే బాగుండదు, అలా అనేసి నేనైతే కొద్దిగా అయితే వేసానండి. కారం కూడా వేసాను కొద్దిగా. ఫ్రెండ్స్, మసాలా అయితే బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే చేప అయితే వేసేసుకుందాము. చేప బిర్యానీ చేసినప్పుడైతే జాగ్రత్తగా చేపలు ముక్కలు ముక్కలు అయిపోకుండా చెదిరిపోకుండా ఇలా అయితే జాగ్రత్తగా అయితే కలిపెట్టుకోవాలండి. ఇలా అనమాట. కాసేపు అయితే ఉడకనిద్దాము. కొద్దిసేపే ఒక పది నిమిషాలు అనమాట. సన్నగా సిమ్మిలో పెట్టుకొని పది నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. రైస్ అయితే ఇక్కడ ఉడుకుతుంది. ఇక్కడైతే దాల్చిన చెక్కల పౌడరు అలాగనే మెంతుల పౌడర్ వేసి వాటర్ అయితే కాస్తున్నానండి తాగడానికి మా సారుకు అనమాట. ఇదైతే మధ్యాహ్నం భోజనానికండి. రైస్ అయితే ఉడికిపోయిందండి.
ఇదైతే రైస్ అయితే తీసేసి వేసుకుంటున్నాను. వంచకపోయినా ఇలాంటి దాంతో తీసుకుంటే రైస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. రైస్ బాగా వస్తుంది. రైస్ వేసాను కదా, జాపరా నీళ్ళు అయితే వేసుకున్నాము. ఇదైతే కుంకుమ పువ్వు వాటర్ అండి. ఇప్పుడైతే చేప అయితే వేసేసుకుందాం. చేపల బిర్యానీ అయితే రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. చేపల బిర్యానీ అన్నమాట. వాటి లేకైతే డొక్కు సడ్డి, మాకైతే పప్పు, వైట్ రైస్. రొయ్యల బిర్యానీ రెడీ, చేపల బిర్యానీ రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.